శనగలట్టు శనగలట్టు మీరు ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్ట్గా ఉంటుందండి, భలే ఉంటుంది. మనం రుబ్బుకున్న పిండి ఉంటుంది కదా, నేను ఎక్కువగా గుళ్ళకది వెళ్ళినప్పుడు ప్రసాదం చేస్తూ ఉంటా శనగలు. రాత్రి అమ్మవారి గుడికి ప్రసాదం తీసుకెళ్ళా. శనగలంటే దేవుడి ప్రసాదం మోస్ట్లీ నేను నెయ్యి తాలింపే వేసుకో వేస్తా ప్రసాదం అంటే ఖచ్చితంగా. అవి ఏం చేస్తానంటే ప్రసాదం అమ్మవారికి అవన్నీ తీయంగా నేను కొన్ని శనగలు ఉంచుకుంటా పక్కన. ఇవన్నీ ఏంటి ఇలా వేసేసి ఇవి ఉడకబెట్టి ఆల్రెడీ నెయ్యి తాలింపు నెయ్యి తాలింపు వేసి ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కదా, ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా యాక్చువల్లీ నాకు ఇది తెలీదు. చిన్నప్పుడు మా ఫ్రెండ్ రమాదేవి అని చెప్పేసి ఒక ఆమె ఉండేది, చిన్ననాటి స్నేహితురాలు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటుంది. తరచూ మేము మాట్లాడుకుంటూ ఉంటాం. నా బెస్ట్ ఫ్రెండు. వాళ్ళ అమ్మగారు వేసి పెట్టేవారు నాకు శనగలట్టు. ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. కాస్త నూనె వేసుకొని శనగలు అన్నీ అట్టుగా ఆల్రెడీ అంటుకుపోతాయి. అంతే, టర్న్ చేసుకుంటే చట్నీ వేసుకున్నా బాగుంటుంది, వట్టిన అలా తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకొకటి వేస్తున్నాను. పలచగా కూడా ఉంటాయండి, మరి లావుగా కూడా ఏమి వేసుకోక్కర్లా. అంతే. మిర్చి ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. లైట్గా నూనె వేసుకుంటే చాలు, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఎర్రగా దోరగా భలే కాగింది కదా. మనకి మామూలుగా ఈ తెల్లపిండితో I mean బియ్యమే అనుకుంటే పప్పు బియ్యమే కదా, దాంతోపాటు శనగల్లోని పోషకాలు కూడా మనకి యాడ్ అవుతాయి.
వేసుకుంటే చాలా సులువండి. ఎన్నో పోషక విలువలు గల శనగలట్టు.